నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు SYAM ANAND. మాది అడిగొప్పల, స్వగ్రామం అడిగొప్పల. దేవుడిచ్చిన పరిచర్యలు బొల్లాపల్లి మండలం పాపాయిపాలెం అనే ఒక చిన్న గ్రామం. అది చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో ఒక 100 ఇల్లులు మాత్రమే ఉంటాయి. ఆ 100 ఇళ్లల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. హల్లెలూయా. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే అనాగరికులు అనే చెప్పాలి. అక్కడ ఇంకా డెవలప్ అవ్వలేదు. కానీ దేవుడు నన్ను అంత దూరం పంపించాడు. అడిగొప్పల నుంచి అప్ అండ్ డౌన్ 80 కిలోమీటర్లు వస్తుంది. కానీ ఆ భారభరితమైన సేవ చేయడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. దేవుని యొక్క సేవను ఇది 7వ సంవత్సరం కొనసాగిస్తూ ఉన్నాను. ఇలానే కొద్ది మంది అక్కడ ఆత్మలు రక్షించబడ్డాయి. దేవుని యొక్క సేవ కొనసాగుతా ఉంది. హల్లెలూయా. మరొక పరిచర్య, అది ఆల్రెడీ వేరే దైవ సేవకులు చేసిన పరిచర్య, అది ప్రస్తుతానికి ఆగిపోవడం చేత దేవుడు నన్ను అక్కడికి పంపించాడు. అక్కడ ఇది 3వ సంవత్సరం ఆత్మకూరు గ్రామంలో దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాను. అంతకుముందు శక్తివంతమైన దైవ సేవకులు వాడబడ్డారు. కానీ కొన్ని కారణాల చేత వాళ్ళు ఆగిపోవడం ద్వారా దేవుడు నన్ను అక్కడికి పంపించడం జరిగింది. అక్కడ కూడా దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్క ఆదివారము చక్కగా ఆరాధన జరుగుతున్నాయి. హల్లెలూయా. ఈ రెండు చోట్ల దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఈ దీనదాసుని ఆయన వాడుకుంటూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాకు మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు పాపలు. ఇప్పుడు మరలా పాస్టర్ గారు గర్భిణీగా ఉన్నారు. మీరందరూ అనుదిన ప్రార్థనలో పెట్టండి. మేము మా యొక్క కుటుంబం అంతా యెహోషువ ఒక మాట అంటాడు కదా, నేను నా ఇంటి వారిని యెహోవానే సేవించదమనే మాట మా యొక్క కుటుంబంలో నెరవేరుతా ఉంది. ఎందుకు అంటే నాకంటే పెద్దవారైన ఇద్దరు సహోదరులు సేవకులే. మా అమ్మ మంచి ప్రార్థనా పరురాలు. ఇప్పుడు మా కుటుంబం అంతా దేవుని యొక్క సేవలోనే ఉన్నాం, దేవుని యొక్క సేవలోనే వాడబడుతూ ఉన్నాం. ఇలానే మా జీవిత కాలం అంతా వాడబడాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలో పెట్టండి. హల్లెలూయా. చివరి లాస్ట్ చెప్పాల్సిన మాట ముందెందుకు చెప్తున్నానంటే, వాక్యం అయిపోయిన తర్వాత ఈ మాటలు చెప్పాల్సిన అవసరం ఉంటుందో లేదో తెలియదు కాబట్టి, దేవుడు తన ఆత్మతో ఎలా నడిపించుకుంటాడో అలా ముందుకు వెళ్తాం కాబట్టి ముందుగానే చెప్తున్నాను. ఖచ్చితంగా మా గురించి, మా యొక్క పరిచర్యల గురించి, మా యొక్క కుటుంబం గురించి మీ యొక్క అనుదిన ప్రార్థనలో పెట్టండి. హల్లెలూయా.